నమస్తే, welcome to one T V entertainment. This is Varma. అర్ధాంతరంగా తిరిగి రాని లోకాలకు ఇంకా రిలీజ్ కాని uday kiran మూవీ గురించి తెలుసా? బ్లాక్ అండ్ వైట్ రోజుల నుంచి నేటి వరకు తెలుగు చిత్ర పరిశ్రమలో ఎంతోమంది నటీనటులు అడుగుపెట్టి తమ నటనతో ప్రేక్షకులను అలరించారు. వీరిలో కొందరు సూపర్ స్టార్లుగా ఎదిగితే మరికొందరు మధ్యలో వచ్చి మధ్యలోనే వెళ్ళిపోయారు. కానీ కొందరు మాత్రం చేసింది ఒకటి రెండు సినిమాలే అయినా ఇప్పటికీ వారిని తలుచుకోకుండా ఉండలేం. ఈ కోవకు చెందుతారు uday kiran. టాలీవుడ్లో మెరుపులా వచ్చి మాయమైన ఆయన ఎందరిలోనో విషాదంలోకి నెట్టారు. ఇవాళ uday kiran జయంతి కావడంతో అభిమానులు ఆయనను తలుచుకుంటున్నారు. uday kiran ముఖంపై చెరగని చిరునవ్వుతో చూడటానికి మన ఫ్యామిలీ మెంబర్లా పక్కింటి అబ్బాయిలా కనిపిస్తారు. uday kiran మనల్ని విడిచి పదేళ్లు దాటింది. ఆయన ఇప్పటికీ ఆయన సినిమాలు ప్రస్తావనలు తరచూ వింటూనే ఉంటాం. రెండు వేలవ సంవత్సరంలో తేజ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం సినిమాతో uday kiran హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఆ మూవీలో ఉదయ్ నటనకు ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. చిత్రం మూవీ ఆ ఏడాది హైయెస్ట్ గ్రాసర్లతో ఒకటిగా నిలిచిపోయింది. తొలి సినిమాతోనే ఉదయ్ కిరణ్కు తిరుగులేని క్రేజ్ వచ్చింది. తర్వాత నువ్వు నేను, మనసంతా నువ్వే వంటి బ్లాక్ బాస్టర్లతో ఉదయ్ కిరణ్కు స్టార్డమ్ వచ్చింది. అగ్ర హీరోలు చిరంజీవి, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు సినిమాలను మించి ఉదయ్ మూవీస్ ఓపెనింగ్స్ వసూలు రాబట్టేవి. ఆ సమయంలో back to back hattrick hit కొట్టిన హీరో ఒక్క uday kiran మాత్రమే. చాక్లెట్ బాయ్, లవర్ బాయ్ ఇమేజ్తో ఆయనకు యువతలో, ముఖ్యంగా అమ్మాయిల్లో ఓ రేంజ్లో ఫాలోయింగ్ ఉండేది. అనంతరం kalusukovalani, శ్రీరామ్, నీ స్నేహం నీకు నేను నాకు నువ్వు అంటి సినిమాలతో మంచి విజయాలు అందుకున్నారు. కానీ తర్వాత ఆ సక్సెస్ ట్రాక్ను uday kiran కొనసాగించలేకపోయారు. వరుస పరాజయాలతో ఉక్కిరిబిక్కిరి అయ్యారు. అవకాశాలు కూడా తగ్గిపోయాయి. ఆ దశలో పెళ్లి చేసుకున్న ఆయన వివాహిత జీవితంలోనూ ఒడిదుడుకులు ఎదుర్కొన్నారని సన్నిహితులు చెబుతారు. కెరియర్లో సక్సెస్ లేక వ్యక్తిగత జీవితంలోనూ సమస్యలతో uday kiran మానసికంగా బలహీనుడై అర్ధాంతరంగా జీవితాన్ని చాలించారు. రెండు వేల పద్నాలుగు జనవరి ఐదున హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలోని తన ఫ్లాట్లో ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. చనిపోయినాటికి uday kiran వయసు ముప్పై మూడు ఏళ్లే. అతని మరణ వార్తతో చిత్ర పరిశ్రమలో అభిమానులకు షాకు గురయ్యారు. uday kiran హీరోగా నటించిన చివరి సినిమా జై శ్రీరామ్ అని అంతా అనుకుంటారు. కానీ అది నిజం కాదు. ఆయన చివరి సినిమా చిత్రం చెప్పిన కథ. మోహన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీలో పదాలాశ శర్మ, గరిమా జైన్ హీరోయిన్లుగా నటించారు. uday kiran వద్ద అసిస్టెంట్గా పనిచేసిన మున్నా అనే వ్యక్తి ఈ సినిమాకు నిర్మాత. ఉదయ్ బతికున్నప్పుడే సినిమా షూటింగ్ పూర్తి చేయగా ఆయన మరణించిన రెండు నెలలకే ట్రైలర్ విడుదలైంది. అయితే పలు కారణాలతో దాదాపు పదేళ్లుగా చిత్రం చెప్పిన కథ విడుదల కాలేకపోయింది. అయితే మూడేళ్లుగా ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని మున్నా కొద్ది కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవి కార్యరూపం దాల్చి చిత్రం చెప్పిన కథ త్వరగా విడుదల కావాలని uday kiran అభిమానులు, సన్నిహితులు కోరుకుంటున్నారు. ఇది వాళ్ళ one TV entertainment. మళ్ళీ మరో విశేషంతో మీ ముందుంటాం. Until then, this is Raghu signing off.